భారత స్వాతంత్ర ఉద్యమంలో ఒక ప్రధాన పాత్ర అల్లూరి సీతారామరాజు వహించారు. గోదావరి జిల్లాల్లో ఆదివాసీల సమస్యలను అర్థం చేసుకొని, అవగాహన చేసుకొని వారి పరిష్కారం కోసం తుపాకు పెట్టిన మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు. పద్దెనిమిది వందల తొంభై ఏడు జూలై నాలుగవ తేదీ వారు జన్మించారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే ఏడవ తేదీన వారు బ్రిటిష్ వారి తుపాకీ కాల్పులకి గురై మరణించారు. అల్లూరి సీతారామరాజు నేడు భారతీయులందరికీ ఒక స్ఫూర్తిని అందించే మహావీరుడు. ఈరోజు వారి జయంతి రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నాం. అల్లూరి సీతారామరాజు తన ఇరవై ఐదవ ఏటనే మరణించారు. ఆ యుక్త వయసులోనే స్వాతంత్ర ఉద్యమం యొక్క ఆవశ్యకతని గమనించారు. బ్రిటిష్కి వ్యతిరేకంగా సాయుధ పోరాటాన్ని తీసుకున్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఇరవై రెండు మధ్య దేశవ్యాప్తంగా జరిగిన సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగస్వాములయ్యారు. గోదావరి జిల్లాలో ఆదివాసీలు సాంప్రదాయకంగా చేసుకున్న పోడు వ్యవసాయానికి మద్దతుగా నిలిచారు. రంప అనే ప్రాంతంలో తిరుగుబాటుని ప్రారంభించారు. అనేక పోలీస్ స్టేషన్లపై దాడులు చేసి తుపాకులు తీసుకొని సాయుధ ఉద్యమానికి నాయకత్వం వహించారు. అతి చిన్న వయసులోనే తన ప్రాణాల్ని అర్పించిన మహనీయుడు అల్లూరి సీతారామరాజు. గుంటూరు నగరంలో నాజ్ సెంటర్లో వారి విగ్రహాన్ని రెడ్ క్రాస్ కార్యదర్శి రామచంద్రరాజు విరాళంతో దశాబ్ద కాలం ముందే ప్రతిష్ఠించాడు. ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు, రమణరావు గారి యొక్క కృషి ఫలితంగా మున్సిపల్ కార్పొరేషన్ అనుమతి తీసుకొని ఒక ప్రధాన కూడలిలో అల్లూరి సీతారామరాజు యొక్క కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు అవగాహన, రెడ్ క్రాస్, Jana chaitanya vedika, ఇతర పౌర సంస్థల యొక్క నేతల అందరూ అల్లూరి సీతారామరాజు గారికి ఘనమైన నివాళుల్ని అర్పించారు. వారు ఆనాడు ఆదివాసీలు పడుతున్న బాధలు, కష్టాలు, సమస్యలు అర్థం చేసుకుని ఉద్యమించారు. కానీ ఈనాటికి ఆంధ్రప్రదేశ్లో దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. అల్లూరి సీతారామరాజుని స్ఫూర్తిగా తీసుకొని పేద వర్గాల అభ్యున్నతి కోసం పౌర సంస్థలన్నీ కృషి చేయాలని కోరుకుంటున్నాను.